Hi, welcome to hmtv. Purushothamudu cinema అతి త్వరలో రిలీజ్ అవుతుంది. ఈ నెల ఇరవై ఆరవ తారీఖున రిలీజ్ అవుతున్న సినిమా. ఇప్పుడు మన ముందు సినిమా టీం ఉంది. డైరెక్టర్ రామ్, అట్లానే హీరోయిన్ హాసిని, తర్వాత ప్రొడ్యూసర్ రమేష్. హలో అండి,
నమస్తే సార్.
నమస్కారం అండి.
నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్కారం. అందరు బాగున్నారు.
హాసిని గారు, ఏంటి మీ రోల్ ఇందులో?
హ్మ్. ఇందులో ఆహ్, అమ్ము అని క్యారెక్టర్ ఉంది.
purushothamudu
అమ్ములు అని. సో, విలేజ్ గర్ల్, గడుసు పిల్ల, బబ్లీగా ఉంటది, గొడవలు చేస్తది, అందరికీ టార్చర్ పెడుతది. అలాంటి మంచి క్యారెక్టర్. విలేజ్ గర్ల్ మొత్తం.
టార్చర్ అంటే ఎట్లాంటి టార్చర్? మీ హీరోకి ఎట్లాంటి టార్చర్ పెట్టిర్రు?
అంటే అన్ని పనులు హీరో చేయాలి. నేను కూర్చొని ఉండాలి అంతే. <laughs> అలాంటి torture.
So original character.
ఆ! ఒరిజినల్.
చాలా సంతోషం. ఈ మధ్యకాలంలో తెలుగు మాట్లాడే హీరోయిన్లు లేరు తెలుగు సినిమాకి.
అవును.
అవును
ఇంగ్లీషు, హిందీ తప్ప తెలుగు భాష రాని హీరోయిన్లు ఉన్నారు. మీరు కనీసం చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు, తెలుగు భాషను బతికిస్తున్నారు, చాలా సంతోషం. రైట్, నెక్స్ట్ డైరెక్టర్ గారు, ఏంటి purushothamudu సినిమా కాన్సెప్ట్ ఏంటి?
సార్.
గతంలో మీరు చేసిన రెండు సినిమాలకు ఈ సినిమాకు ఉన్న డిఫరెన్సెస్ ఏంటి?
purushothamudu అనే కథ ముందు నేను ఒక నిజ జీవితం సంఘటనలో జరిగి చూసి నేను చాలా ఆశ్చర్యపోయి చాలా ఎక్సైట్ అయ్యాను. నేను ఒక పేపర్లో చూశానండి, ఒక ఒక నిండా పాతికేళ్ళు నిండిన కుర్రాడు తన జీవితంలో ఎదుర్కొన్న ఒక అద్భుతమైన సంఘటన నన్ను చాలా బాగా ఇగ్నైట్ చేసింది నన్ను. సి అసలు యాక్చువల్గా సినిమాలో మనం రియల్గా జరిగిన సంఘటనలు సినిమాల్లో ఉంటాయి. అలాగే సినిమాల్లో సినిమాలో చూపించే నిజంగా జరగగానే నాకు ఇంకా చాలా ఆశ్చర్యం వేసింది. సో దాన్ని బేస్ చేసుకొని ఒక కథను రాసుకోవడం, దాన్ని ప్రొడ్యూసర్ గారికి చెప్పడం, వాళ్ళకి విపరీతంగా నచ్చడంతో వాళ్ళ దగ్గర నుంచి కూడా నాకు ఇన్పుట్స్ ఏంటంటే, సరే ఏదైనా సరే మనం చాలా కుటుంబం అంతా కలిసి ఆనందంగా కలిసి చిన్న పెద్ద అని తేడా లేకుండా చూసే ఒక కథను తయారు చేద్దామండి అన్నప్పుడు నా దగ్గర ఉన్న కథని వాళ్ళకి తగ్గట్టుగా స్వతహాగా నేను యాక్షన్ని ఎంటర్ మాస్ని ఇష్టపడతాను, నేను కమర్షియల్ ఎంటర్ కమర్షియల్ ఎలిమెంట్స్ ఇష్టపడతాను. సో ఇవన్నీ కల కలగలిపి ఇప్పుడు ఈ purushothamudu చేయడం జరిగిందండి. నా ఇంతకుముందు సినిమాలకి వీటికి అవన్నీ ఒక్కొక్క స్టెప్ ఎక్కడం నా ఇష్టపడతాను నేను. హమ్తుమ్ అనే సినిమా నేను డైరెక్ట్ చేశాను, కథ నాది కాకపోయినా. ఆకతాయి అనే సినిమా నాకున్న పరిధిలో ఒక కొత్త కొత్త ప్రొడక్షన్ హౌస్, కొత్త హీరోని తీసుకొని చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇది ఏదైనా ఒక ప్రాపర్గా ఒక చాలా గ్రాండ్గా మంచి టెక్నీషియన్స్ని తోడు తీసుకొని చేద్దామనే ఉద్దేశంతో సో వీళ్ళందరినీ కలుపుకొని ఒక మంచి ప్రోడక్ట్ని తయారు అయితే తయారు చేసామండి.
రమేష్ గారు, మీది గోల్డ్ బిజినెస్ అని విన్నా నేను. గోల్డ్ బిజినెస్లో రిస్క్ ఎక్కువనా, సినిమా బిజినెస్లో రిస్క్ ఎక్కువనా?
ఏ బిజినెస్ అయినా రిస్కేనండి. అది మనం చెయ్యాలి, చేసినప్పుడే అర్థమవుతుందండి.
ఎందుకు సినిమాల వైపు రావాలని ఎందుకు అనిపించింది?
ప్యాషన్ అండి అది. అది ముందు నుంచి ఒకసారి సినిమా, మనం సినిమా ఒకటి ప్రొడక్షన్ చేయాలని ముందు నుంచి అది మన కళ.
నా తమ్ముడు, మేమిద్దరం అది ముందు నుంచి మా కల ఉండేది. దాన్ని నెరవేర్చడానికి ఈ అవకాశం దొరికిందండి.
అంటే మిమ్మల్ని బాగా <clears throat> ఈయన చెప్పిన ఏడెనిమిది స్టోరీలో ఇందులో ఉన్న కీ పాయింట్ ఏంటి? ఏమి ఇన్స్పైర్ చేసింది మిమ్మల్ని?
కీ ఇన్స్పైర్ అంటే ఈరోజు యూత్ యూత్కి ఏ అయితే వాల్యూస్ అవసరం ఉన్నాయో చూడండి. అంటే ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఏమైపోయింది అంటే ఇప్పుడు సింపుల్ వే చూస్తున్నారు, ఈజీ మనీ ఎక్కడి నుంచి దొరుకుతుంది. అది కాకుండా యాక్చువల్లీ ఒక చాలా మంచి మెసేజ్ అండి అది. ఎలాగా యాక్చువల్లీ ఈ రోజుల్లో యూత్ని ఇది ఫుల్లీ ఇన్స్పైర్ చేస్తుందండి. అంటే ఏ స్ట్రగుల్ అయినా చేసి మనం ఎలా రావాలి, అది వాల్యూస్తో కలిపిన స్ట్రగుల్ అండి. దీని గురించి నాకు ఇది చాలా బాగా నచ్చిందండి. మీకు మొత్తం మూవీలో ఎక్కడ వల్గారిటీ కానీ డిస్క్లైమర్ కూడా ఒక్కటి కూడా రాదండి మీకు ఇందులో మొత్తం మూవీలో అండి. మీరు ఏ ఏజ్ వాళ్ళు అందరూ కలిసి మొత్తం మొత్తం సహకుటుంబం మొత్తం అంతా కలిసి మనం ఆ మూవీ చూడగలమండి. అది
రైట్. మీది ఫస్ట్ ప్రొడక్షను, ఆయనది థర్డ్ సినిమా. ఫస్ట్ ప్రొడక్షన్ ఇంత భారీ బడ్జెట్ పెట్టడం రిస్క్ అనిపించలేదా మీకు?
ఇప్పుడు రెండు ఉంటాయండి. ఒకటి మనం డబ్బు చూడాలి, రెండోది క్వాలిటీ చూడాలండి.
ఎస్
ఇప్పుడు క్వాలిటీ చూద్దాం అనుకుంటే డబ్బు చూడకూడదు. డబ్బు చూస్తామంటే ఇంకా అందులో ఏదో మీరు తయారయ్యేది మీరు కూడా ఏదో చేశారు పాపం, ఆడేదో కలకన్నాడో ఏదో చేసాడు. చేస్తే ఒకటి మంచిది, ఎవరికైనా భోజనం కూడా చేస్తే మంచిది తినిపించండి, లేకపోతే వాళ్ళేం తినిపించిపోయినా పర్వాలేదండి.
ఎస్
అందుకని మా మేరకు మేము చాలా కృషి చేసామండి. డబ్బుని మేము ఆ లెవెల్లో చూడలేదండి. ఎందుకంటే ఒక పర్టికులర్లీ ఒక మంచి కళాఖండాన్ని మనం పోర్ట్రే చేస్తున్నప్పుడు అది మనం పబ్లిక్ దగ్గరకు వెళ్ళినప్పుడు అది వాళ్ళకి దాన్ని ఆస్వాదించాలండి.
ఎస్
ఆ విధంగానే మొత్తం చేశారండి. అందులో మా డైరెక్టర్ గారు ఏంటంటే వాళ్ళు ఆయనకి తెలుగులో ఆయనకి చాలా మంచి పట్టు అండి.
అవును.
ఆయనకు ఉండడం బట్టి నువ్వు తర్వాత పోస్ట్ ప్రొడక్షన్లోను టైమ్ ఆఫ్ షూటింగ్ కూడా అండి మొత్తం అంటే చాలా చాలా అంటే మొత్తం టెక్నీషియన్స్ మొత్తం మీరు చూస్తే అండి మాకు విందా గారు ఉన్నారు, మన డిఓపి గారు Marthande గారు మనకి ఎడిటర్ కింద ఉన్నారు.
షూటింగ్. ఎస్. మార్తా Marthand K Venkatesh.
మొత్తం అంటే మేము మొత్తం మా టీం అంతా మొత్తం టాప్ లెవెల్ అండి.
Yes.
మా మీరు మ్యూజిక్ చూస్తే గోపి సుందర్ గారు అండి, Lyricist Ram Jogayya Sastry గారు, చంద్రబోస్ గారు ఆస్కార్ అవార్డు విన్నారు.
Gopi Sundar. Yes. అవును.
తర్వాత అంటే మేము ఎక్కడ మా సింగర్స్ కూడా మీరు చూస్తే అండి కైలాష్ ఖేర్ గారు, శంకర్ మహాదేవన్ గారు, ఎస్పి చరణ్ గారు, రంజనీ గాయత్రి సిస్టర్స్, అంటే మేము అన్ని టాప్ క్లాసే. ఎక్కడ మేము మనం మీరు మొత్తం ప్యాడింగ్ ఆర్టిస్టులు మొత్తం అందరిని చూడితే కూడా మీకు తెలుస్తుంది.
అవును.
మన హీరో గారు కూడా ఇది ట్వంటీ థర్డ్ మూవీ, హీరోయిన్ గారు కొత్త వాళ్ళు, నువ్వు ఆవిడ కూడా యాక్టింగ్ మీరు చూస్తే మీకు అనిపిస్తుంది అది ఫస్ట్ మూవీ అని మీకు కూడా అనిపించదండి.
ఎస్
మన ప్రకాష్ రాజ్ గారు, రమ్యకృష్ణ గారు, బ్రహ్మానందం గారు, మన మురళీ శర్మ గారు, బ్రహ్మాజీ, సత్య కామెడియన్ ప్రవీణ్ గారు, ముఖేష్ ఖన్నా గారు ఉన్నారు మన దానిలో.
ఎస్. అవును.
అంటే మొత్తం మీరు చూస్తే కవిత గారు ఉన్నారు, సీనియర్ యాక్ట్రెస్ ఆవిడ, కౌశల్య గారు, సమీర్ గారు, అంటే మీరు మొత్తం ప్యాడింగ్ ఆర్టిస్టులు మొత్తం చూడండి అంటే అంత ఒకళ్ళ మించిన ఒకళ్ళండి అందరు మొత్తం అండి.
కవిత. ఎస్
రాజా రవీంద్ర గారు ఉన్నారు. అలా మొత్తం అంటే మేము ఎక్కడ కాంప్రో చేయలేదండి, క్వాలిటీలో ఎక్కడ కాంప్రో చేయలేదండి, ఆర్టిస్ట్ సెలక్షన్లో కూడా మేము ఎక్కడ కాంప్రో చేయలేదండి. మేము ఏదైతే లిస్ట్ కూడా ఏదైతే తీసుకున్నామో ఫస్ట్ సెకండ్ థర్డ్ అంటే ఆప్షన్స్ పెట్టుకున్నామో, అయితే ఫస్ట్ ఎవరినైతే అనుకున్నామో వాళ్ళే మేము తీసుకున్నామండి. మేము ఆప్షన్స్లోకి వెళ్ళాల్సిన రాలేదండి. అందరూ మాకు దేవుడి దయ వల్ల ఇండస్ట్రీలో చాలామంది సపోర్ట్ చేయడం బట్టి మాకు అందరూ అంటే పెద్ద ఆర్టిస్టులు మొత్తం అందరూ మాకు అవైలబుల్ అయ్యారండి. అంటే చాలా సపోర్ట్ చేశారండి.
రైట్. డైరెక్టర్ గారు, సినిమా ఇండస్ట్రీలో ఉన్న టాప్ సపోర్టింగ్ యాక్టర్స్ అంతా యాక్టర్స్ యాక్టర్స్ అంతా మీ సినిమాలో ఉన్నారు. జనరల్గా ఏముంటుందంటే పెద్ద హీరోలను లేకపోతే పెద్ద ప్యాడింగ్ ఆర్టిస్ట్ని పెట్టుకోవడం వల్ల మీలాంటి అప్కమింగ్ డైరెక్టర్స్ సఫర్ అవుతుంటారు.
అవునండి,
మేకింగ్ విషయంలో కావచ్చు, లేకపోతే వాళ్ళ కాల్ షీట్ల విషయంలో కావచ్చు, లేకపోతే వాళ్ళ షూటింగ్కి రావడం విషయంలో కావచ్చు.
ఎగ్జాక్ట్.
ఇట్లాంటివి ఏం జరిగినాయి మీ సినిమాలో?
అంటే దేవుడి వల్ల మాకు అలాంటి ఇబ్బందులు ఏం జరగలేదండి. ఇన్ఫ్యాక్ట్ నేను మీరు జరుపుకున్నట్టే నేను కంపల్సరీ టెన్షన్ పడ్డాను, భయపడ్డాను. రేపు ప్రకాష్ రాజ్ గారి షూటింగ్ ఉందంటే రాత్రి నిద్ర పట్ట పట్టలేని సిచ్యువేషన్స్ ప్యూర్లీ రియలీ కరెక్ట్ అండి అది.
పట్టదు కూడా. ఎస్,
అయితే నాకు వీళ్ళతో షూట్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే it is so easy to work with them. మనం కొత్త వాళ్ళతో కన్నా వాళ్ళతో వర్క్ చేయడమే చాలా ఈజీ అనిపించింది.
ఈజీ, ఎక్స్పీరియన్స్డ్గా.
ఎందుకంటే they know ఎక్స్పీరియన్స్, కథ ఏంటి, వాళ్ళ పాత్ర ఏంటి, ఆ పాత్ర తాలూకు గాఢత ఏంటి అనేది వాళ్ళకి ఒకసారి చెప్తే చాలు వాళ్ళకి.
ఎస్,
షూట్లో కూడా సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అండి, వాళ్ళకి వెళ్ళిపోయి తల ఎట్లా ఎత్తండి కొంచెం ఇటు తిరిగి ఏం చెప్పక్కర్లేదండి. కొత్త వాళ్ళతోనే మనం కొంచెం ఎక్కువ హోంవర్క్ చేయాలి, ఎక్కువ ఉంటుంది.
చేయాలి. ఎస్,
సో కొత్త వాళ్ళు ఒకసారి వాళ్ళు కథని నమ్మి వాళ్ళ పాత్రని నమ్మి ముందుకు వచ్చారంటే మాత్రం వాళ్ళు వంద శాతం న్యాయం చేస్తారండి.
యా,
సో కాబట్టి నాకు వాళ్ళతో వర్క్ చేయడం ఈజీగా అనిపించింది. సో టాస్క్ ఏంటంటే అసలు వాళ్ళని ప్రాజెక్ట్లోకి తీసుకురావడం ఎలా అనేది బిగ్ టాస్క్ అయింది.
అవును.
సో కథ రాసుకున్నప్పుడు ఫస్ట్ హీరో గారిని హీరోయిన్ని మనం సెలెక్ట్ చేసుకొని ముందుకు వెళ్తున్నప్పుడు ఈ క్యారెక్టర్స్ని ఎవరు పర్ఫెక్ట్గా సూట్ అవుతారు అనుకొని ఒక ఆప్షన్స్ తీసుకున్నాం, ఆప్షన్ వన్ ఆప్షన్ టూ అని. మా ప్రొడ్యూసర్స్ ఎలా అంటే అండి, they never thought about option two అండి. నాకు చాలా అదృష్టంగా నేను భావించాను
అర్థ అర్థమైపోయింది ఆయన మాటల్లో.
యాజ్ ఎ డైరెక్టర్గా అంతకుమించి ఏం కోరుకుంటారు.
ఎస్,
అయితే ఏంటంటే వాళ్ళని ఒప్పించడం ఇంకో ఇంకొక ఛాలెంజ్. సో దాని దానికి చాలామంది సహాయక సహాయ సహకారాలు తీసుకోవటము, తర్వాత వాళ్ళకి కథ నరేట్ చేయటము, ఫోన్లో నరేట్ చేయటము. మురళీ శర్మ గారు అయితే ఆయన ఆయన పాత్రతో పాటుగా సినిమా అంతా గంట విన్న సంఘటనలు ఉన్నాయండి. సో వాళ్ళు కూడా ఒక పాత్ర చేస్తున్నాము, ఒక చిన్న హీరో, ఒక చిన్న కొత్త డైరెక్టర్, కొత్త ప్రొడక్షన్ అప్పుడు అసలు నిజంగా ఈ పాత్ర మనం చేయాల్సిందేనా, నిజంగా మనకు ఆ దాంట్లో అది ఉందని మొదటగా చూస్తున్నారు. నేను గ్రహించేది అది.
ఎస్,
రెమ్యునరేషన్స్ లీస్ట్ బోదర్డ్, చాలా చాలా లాస్ట్ చాలా లాస్ట్లో మాట్లాడారు వాళ్ళు.
అది అది ఇష్యూ కాదులేండి. అవును,
ఓకే చేద్దామండి, డేట్స్ ఏంటని అడిగిన తర్వాత రెమ్యునరేషన్స్కి వెళ్ళారు. నాకు అది ఫస్ట్ మిగతా ఆర్టిస్టులు ఫస్ట్ రెమ్యునరేషన్స్ మాట్లాడుకొని మేము వెళ్ళేవాళ్ళం, మీరు అన్న ట్వంటీ నైన్ చేద్దాం.
వెళ్తారు.
మిగతా వీళ్ళు ఎలా కాదు, they don't look for money anyway.
Yes,
వాళ్ళకి ఏంటంటే కథలో నిజంగా కథలో ఆ బలం ఉందా, ఆ కథకి ఈ పాత్ర నిజంగానే నేనే చేయగలుగుతాను, నాకు నేను చేయగలుగుతానని.
డెప్త్ డెప్త్ ఉందా లేదా,
ఇప్పుడు ముఖేష్ ఖన్నా గారు ఉన్నారండి, ఆయన ఒక అతిథి పాత్రలో తీసుకున్నాం. ఆయన అడిగినప్పుడు, రామ్ నీకు సౌత్ ఇండియా అంతా ప్రపంచం అంతా వెళ్తుంది, నువ్వేంటి నువ్వు అక్కడ అంతమంది ఆర్టిస్టులు ఉంటే నువ్వు నన్ను బాంబే నుంచి నువ్వు ఇక్కడ రమ్మంటావు ఏంటి, అసలు నేను ఎందుకు చేయాలి, నేను లేకపోతే ఎవరు ఎవరు ఆయనకు ఒకటే చెప్పాను, సార్ ఇది మీరు శక్తిమాన్గా భీష్ముడిగా చిన్నప్పటి నుంచి మీరు మా అందరి హీరో, మీ మీద ఆ గౌరవం ప్రేమ ఉంది.
లేరా? ఎస్
అలా అని చెప్పి తీసుకొచ్చి పెట్టుకునేటట్టయితే that's a bomb అయిపోతుంది. ఈ కథలో ఒక పాత్ర ఢిల్లీ నుంచో బొంబాయి నుంచో రావాలి, తెలుగు వాడై ఉండకూడదు.
ఎస్ ఓహో
కాబట్టి ఈ పాత్రకి మీరైతే సూట్ అవుతారన్నారు. కథ చెప్పినప్పుడు ఇది నేనే చేయాలి అయితే అని he came all the way అండి. Such a down to earth person అండి. ప్రొడ్యూసర్ గారు అందరికీ రెండు చాలామంది ఇక్కడ హైదరాబాద్ టు రాజమండ్రి ఫ్లైట్లో తప్ప రారు.
అవును,
ఆయన ఆల్ the way ఆయన ఎలా వచ్చారండి?
By train.
ట్రైన్లో వచ్చారు. ఆయన ప్రొడ్యూసర్స్ని ఇబ్బంది పెట్టకూడదు.
గ్రేట్.
I I it was felt so good అండి. చాలా బాగా సహకరించారు, ప్రాంప్టింగ్ తీసుకోరు. అలాగా ప్రతి క్యారెక్టర్ కూడా వాళ్ళు వాళ్ళు నిజంగా ఎంతవరకు చేయగలుగుతారో వాళ్ళకి అర్థమయ్యి ఒప్పుకొని సినిమాలో కూడా అంతే ఇన్వాల్వ్మెంట్తో అంతే డెడికేషన్తో చేయడంతో నేను వాళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకోవడం జరిగింది. ఈ సినిమాకి చాలా ఉపయోగపడ్డారండి వాళ్ళందరూ.
జనరల్గా రమ్యకృష్ణ గారు కథ ఆ పాత్ర డెప్త్ ఉంటే తప్ప ఒప్పుకోరు. రంగమార్తాండ తర్వాత నాకు తెలిసి ఆమె సినిమా చేయలేదు.
చేయలేదు.
ఏం చెప్పి ఒప్పించారు? ఏం క్యారెక్టర్ ఆమెది?
ఆవిడది మంచి ప్రశ్న అండి. అయితే ఈ ఈ కథలో మాకు ఆ పాత్ర ఎలాంటి పాత్ర అంటే ఈ కథ మొత్తాన్ని మలుపు తిప్పే పాత్ర. ప్లాట్ పాయింట్ వన్ వేయటానికి కారణమే ఆవిడ. సో ఆవిడ ఒక్కసారి ఇట్లా కళ్ళు తిప్పి ఇలా చూస్తే మొత్తం అక్కడున్న బోర్డు రూమ్లో ఉన్న యాభై మంది పిన్ డ్రాప్ సైలెన్స్ అయిపోయి అలాంటి పాత్ర అలాంటిది ఫస్ట్ మేము రాసుకున్నాం. ఒక్క కంటి చూపుతో అందరినీ శాసించగలిగిన ఆర్టిస్టులు ఎవరు కావాలని ఎత్తుకున్నప్పుడు
నీలాంబరి.
రెండో ఆప్షన్ దొరకట్లేదు మాకు, రెండో ఆప్షన్ దొరకట్లా. సో మేము ఆవిడ రీచ్ అవటానికి ఎలా అన్నప్పుడు మా ప్రొడ్యూసర్స్ రమేష్ గారు, ప్రకాష్ గారు అండి. ప్రకాష్ గారు ఇప్పుడు ఈరోజు మన ఇక్కడ లేరు కానీ ఆయన బాంబేలో ఉంటారు. సచ్ సచ్ స్వీట్ పర్సన్ అండి. ఎంత ప్యాషనేట్ అంటే ఆయన సార్కి ఒకసారి చెప్తే సరిపోతుంది, ఆయన ఓకే అని వెళ్తారు. ఆయన పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఏంటి క్యారెక్టర్ గురించి ఏమైంది, మీరు ఆవిడకి ఎంతసేపు మాట్లాడాలి, మీకు ఎంత ఎంత కావాలి, మనం ఎలా మాట్లాడచ్చు, విపరీతంగా ఆయన ఫాలోఅప్ చేస్తా ఆవిడని తీసుకురావడానికి. బ్రహ్మానందం గారు లాంటి ఒక గొప్ప వ్యక్తి ఆయన మమ్మల్ని నమ్మి ఆయన ఒక ఇంట్లో మనిషిలాగా ఫస్ట్ నుంచి నాకు బాగా సపోర్ట్ చేసేవాళ్ళండి. నాన్న ఏంట్రా నీకేం కావాలి నేను ఒక మాట చెప్తాను, మీరు కథ నచ్చితే. ఇలాగా అందరి సహాయ సహకారాలతో అందరూ ఈ సినిమా సక్సెస్ని ఎంత బాగా కోరుకున్నారంటే ఇది ఒక్క డైరెక్టర్ కోసమో ప్రొడ్యూసర్ కోసమో హీరో కోసమో జరిగిన కాదండి. ఇది నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక యజ్ఞంలా జరిగింది. దీంట్లో అందరం సమిధులే.
రైట్. హాసిని గారు, మీరేమో ఫస్ట్ సినిమా అంటున్నారు, మీ చుట్టుపక్కల ఏమో చాలా పెద్ద పెద్ద తిమింగలాలు ఉన్నాయి, ఇట్లా మింగేస్తారు యాక్టింగ్లో.
అవును.
మీ మీ ఎక్స్పీరియన్స్ ఏంటి వాళ్ళతో చేయడం? ఎక్కడైనా ఇబ్బంది పడ్డరా? వాళ్ళు ఏమైనా సజెషన్స్ ఇచ్చిండ్రా?
అవును. ఫస్ట్ షాట్ నాది మురళీ సార్‌తో ఉంది. అండ్ ఆహ్, అక్కడ అంటే ఫుట్‌కి టచ్ చేయడం అలా ఉంది. సో, మరాఠీ మాట్లాడేసారు. ఇంకా కంఫర్ట్ అయిపోయాను.
ఇద్దరు ఇద్దరు హ్యాపీయా?
అవును. తూ టెన్షన్ నొక్కు ఇలా అన్నారు. సో అది కంఫర్ట్ అయిపోయింది. తర్వాత సెట్లో వెళ్ళిన తర్వాత మరాఠీ మాట్లాడడానికి ప్రొడ్యూసర్ సార్ ఉన్నారు.
ప్రొడ్యూసర్ దొరికారా?
అండ్ రాజ్ తరుణ్తో ఉన్నాయి, ప్రవీణ్ గారితో ఉన్నాయి. సో ప్రవీణ్ గారు చాలా సపోర్ట్ చేశారు నాకు. కామెడీతో ఎలా కూడా నేను వాళ్ళ టైమింగ్తో మ్యాచ్ చేయలేను కదా, నేను కొత్త.
ఎస్ ఎస్
సో అందరు సపోర్ట్ చేశారు నాకు. అండ్ సార్ కూడా మెల్లిగా వచ్చి ఇలా ఇలా చెయ్యి, చెవులో చెప్పేవారు, ఇలా ఇలా చెయ్యి, వాళ్ళ వాళ్ళ టైమింగ్ ఇలా ఉంది. సో సార్ కూడా చాలా నేర్పారు. సో అలా ఫ్యామిలీలా అయిపోయింది మొత్తం.
మీరు నేర్చుకున్నారా యాక్టింగ్?
అవును, అంటే నేను ఫ్యాషన్ షోస్ అలా చేసేదాన్ని. తర్వాత సార్ వర్క్ షాప్ వన్ year తీసుకున్నారు. తర్వాతనే ముందు తెచ్చారు కెమెరా ముందు.
గ్రేట్. సరే, ఇప్పుడు ఇంత పెద్ద ప్యాడింగ్ ఆర్టిస్టులు, ఇంత పెద్ద ప్యాడింగ్ ఆర్టిస్టులు పెట్టుకున్న మీరు హీరోను పాపం వాళ్ళకంటే కొంచెం చిన్న హీరోని పెట్టుకున్నారు, పెద్ద హీరో దొరకలేదా మీకు?
యాక్చువల్లీ మేము క్యారెక్టర్ చూసామండి.
లేకపోతే లేకపోతే మీ డైరెక్టర్ తీసుకురాలేదా పెద్ద హీరోని?
అలాగేం కాదండి. యాక్చువల్లీ మేము మన క్యారెక్టర్ చూసామండి. ఆయన క్యారెక్టర్కి హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఆయన న్యాయం ఇచ్చారండి. మేము ముందు ఆయన ఫోటోషూట్లు కూడా చూసాము, అన్నీ అడ్జస్ట్ చేస్తున్నాము. తర్వాత ఆయన మొత్తం ఫైనల్ చేసామండి. ఏదో హీరో గారు అంటే ఆయన కూడా ట్వంటీ థర్డ్ మూవీ అండి.
అవును.
ఈ ఈ టైప్ చేయలేదు కానీ ఈ మూవీ చూసిన వాళ్ళకి మొత్తం మొత్తం చేంజ్ అయిపోద్దండి. ఆయన చూసే విధానం కూడా చేంజ్ అయిపోద్దండి. అది ఎక్సలెంట్ ఆయన చేశారండి. అంటే నేను కూడా ఆయన కూడా జర్నీ చేశాను ఈ పర్టికులర్లీ షూటింగ్ టైం మొత్తంలో అండి.
ఎస్ ఎస్
ఆయన చాలా బాగా చాలా బాగా యాక్టింగ్ చేశారండి.
అంటే సినిమా నిన్న మనం ట్రైలర్ అవన్నీ చూస్తే బాగా హై లెవెల్లో సినిమా రిచ్గా తీసినట్టుంది. ఇతను మీ డైరెక్టర్ చెప్పిన బడ్జెట్ కంటే దాటిపోయింది నా అంచనా. ఆయన ఏం చెప్పినా నాకు తెలియదు కానీ మీ డైరెక్టర్ చెప్పిన బడ్జెట్ కంటే దాటిపోయింది.
అవును,
సో మీరు దాటిపోయిన ఆ బడ్జెట్ ఇప్పుడు రిలీజ్ టైంలో ఈ బడ్జెట్ మీకు కరెక్ట్ వర్కౌట్ అవుతుందా? బిజినెస్
బిజినెస్ అనేది ఎప్పుడు ఇప్పుడు అంతా మీ చేతుల్లో ఉంది కదండి, ఇప్పుడు ప్రేక్షకుల చేతుల్లో కదండి. మా ఎఫర్ట్స్ మేము అన్నీ చేసాం, మా ప్రోడక్ట్ ఇప్పుడు ఎదురుగుండా మీ ఎదురుగుండా ఉంది.
ఎస్
ఇప్పుడు దాన్ని మీరు ప్రేమించాలి, దాని మీద మొత్తం అంతా డిపెండ్ అయిపోయి ఉందండి.
ఎస్ రామ్ గారు, తెలుగు సినిమా డైరెక్టర్లు అందరూ ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు మీరు మాట్లాడుతూ తెలుగులోనే కాదు ఇంకో నాలుగు భాషల్లో కూడా సినిమా చేసినామని చెప్పారు.
అవునండి.
అంటే మీరు కూడా పాన్ ఇండియా సినిమా అవుదాం అనుకుంటారా, లేకపోతే పాన్ ఇండియా మార్కెట్ క్యాప్చర్ చేద్దామని మిగతా భాషలో చేస్తుంటారా?
అంటే సీ అండి, according to see I did my D F Tech from London అండి. నేను పదేళ్ళు లండన్లో ఉన్నాను. I have seen the world film. ఇది ఇప్పుడు పాన్ ఇండియా అనేది ఇప్పుడు ఏదో కొత్తగా టర్మ్ చేస్తున్న పదం కానివ్వండి, మన వాళ్ళు అప్పుడే బాలీవుడ్లో యాక్ట్ చేయడం, చిరంజీవి గారి దగ్గర నుంచి అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చి యాక్ట్ చేయడం జరుగుతూ ఉంది.
ఎస్,
Pan India is nothing but showcasing in in the large scale, that's it.
large scale. Yes, exactly exactly.
దాంట్లో ఏమి కొత్త పదార్థం ఏమి ఉండదు.
ఏం లేదు.
సి ఇప్పుడు బౌండరీస్ చెరిగిపోయినాయి.
ఎస్
తమిళ యాక్టర్స్ మన ఇండియా తెలుగులోకి వస్తున్నారు, తెలుగు యాక్టర్స్ ముంబైలోకి వెళ్తున్నారు. ఇలా ఎప్పుడైతే మిక్స్చర్ ఉంటుందో that's obviously you have a chance to exhibit in different states. So దాన్ని మనం ఎంతవరకు సస్టైన్ చేయగలుగుతాము, ఎంతవరకు ఎగ్జిబిట్ చేయగలుగుతాం అనేది depends on producers and the product.
Yes
So pan India అనేది ఎవరు మనకి ఐఎస్ఐ మార్క్ వేసి ఇది పాన్ ఇండియా అని చెప్పడానికి లేదు.
చెప్పడానికి లేదు.
ఒక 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 చిన్న సినిమా తీసి కూడా దాన్ని నా పదిహేను భాషల్లో చేసి రిలీజ్ చేయొచ్చు.
అవును.
So it complete depends on the quality of the product and you know the sellability of the product.
Yes.
So మా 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 కథలో మీరు చెప్పి మీరు దాకా అంటారుగానే పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు. రమ్యకృష్ణ గారు, ప్రకాష్ రాజ్ గారు భారతదేశంలో అందరికీ తెలిసిన ఆర్టిస్టులే.
నేను అందుకే అడుగుతున్నా, అంతమంది ఉన్నారని ప్యాన్ ఇండియా అంటున్నారా, లేకపోతే మీరు ప్యాన్ ఇండియా డైరెక్టర్ కావాలని మీరు ప్యాన్ పాన్ ఇండియా సినిమా అంటున్నారా?
అదే అంటున్నా కదా, పాన్ ఇండియా అనేది మేము ఎక్కడ అంటలా. పాన్ ఇండియా అన్న పదమే నేను పెద్దగా అదే అదే చెప్తున్నా.
వాడట్లేదు.
నేను కరెక్ట్గా నేను ఇప్పుడు ఎర్రబస్ ఎక్కి గుంటూరు నుంచి హైదరాబాద్ వచ్చి ఒక సినిమా తీసేపటే నాకు అది పదార్థంలా ఉంటుంది.
Yes,
I been out of country and I work for the Hollywood films కాబట్టి పాన్ ఇండియా నా వరకైతే చిన్న పదమే.
చిన్నది.
నేనేమనుకుంటా, నా సినిమాని యూఎస్లో రిలీజ్ చేయాలని కోరుకుంటా.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు మీరు you can ask me.
Yes
So ఇప్పుడు ఇది ఒకటండి, ఇది పాన్ ఇండియా అనేది ఏంటంటే it's it's not a stylish word అండి, it's a market word అండి. It's literally belongs to producer, it's nothing nothing to do with director అండి.
ఎస్
ఇప్పుడు ఒక సినిమాని నేను చేసి పాన్ ఇండియా చేస్తే నన్ను ఎవరు బాలీవుడ్ పిలిచి సినిమా ఇవ్వడు.
పిలిచి సినిమా ఇవ్వరు.
చక్కగా తెలుగులో ఇంకో రెండు సినిమాలు చేయాలి మనం.
హాయిగా. అవును.
కానీ ఒక ప్రొడ్యూసర్కి ఒక పది రూపాయలు పెట్టిన ప్రొడ్యూసర్కి తెలుగులో ఒక మూడు రూపాయలు వస్తే, బొంబాయిలో ఒక రెండు రూపాయలు వస్తే, తమిళనాడులో ఒక రూపాయి వస్తే వర్కౌట్ అవుద్ది. Pan India is literally it's a business model అండి, nothing to do with hero.
Business. yes,
ఇప్పుడు నేనేదో ఒక ముఖేష్ ఖన్నా గారు తీసుకొచ్చానని చెప్పి నేను తీసుకెళ్ళి అక్కడ వంద థియేటర్లో చేస్తానంటే ఎవరు చూస్తారు?
ఏం ఎవరు చూడరు.
కథ మంచిదై ఉంటే కంబోడియాలో కూడా ఆడుతుందండి.
Correct.
It's all about story. So I believe we believed in story అండి. ఫైనల్లీ చూసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఏదైనా ఒక ఇల్లు కడుతున్నప్పుడు అది చేస్తున్నప్పుడు చాలా మందికి అది ఎలా తయారవుతుందో అనేది పూర్ పూర్తిగా దాన్ని వాళ్ళు అవుట్కమ్ చూడలేరు.
ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎస్,
గోడలు ఉన్నాయి కదా అనుకుంటారు. అది మా ప్రొడ్యూసర్ మా ప్రొడ్యూసర్ గారికి బాగా తెలుసు, ఎందుకంటే ఆ లైన్లో ఉన్నారు కాబట్టి. అవుట్ ప్రొడక్ట్ మొత్తం అయిన తర్వాత అబ్బా ఇది భలే ఉందిరా అనిపిస్తుంది.
కరెక్ట్.
దాదాపుగా దగ్గరగా చూసేది దర్శకుడు ఒకడే. ఒకసారి అవుట్పుట్ చూసుకున్న తర్వాత ఓ వాట్స్ బ్యూటిఫుల్ ఇది, why don't we take it to the the larger market అని అప్పుడు మేము డిసైడ్ అయ్యి దీన్ని తీసుకోవడం జరిగింది. Because మీరు ఇందాక అన్నట్టుగానే బడ్జెట్స్ అంచనాలు దాటిపోయి మేమేమి అంత కంగారు పడిపోయి కాకుండా అనుకున్న దాని నుంచి కొంచెం ముందుకు వెళ్తాను.
అది కొత్త కొత్త విషయం ఏం కాదు, అంచనాలు దాటడం అనేది ప్రతి సినిమాకి జరిగేదే.
డిస్క్ అదే అఫ్ కోర్స్ అది కరెక్టే. మేము కూడా మా ఆలోచించుకుంటూనే డిస్కస్ చేసుకుంటూనే ముందుకు వెళ్తాను. లేదు క్వాలిటీ ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పినట్టు ఇందాక కంటి చూపుతో కంట్రోల్ చేయగలిగిన ఆర్టిస్ట్ రమ్యకృష్ణ గారు అంటే క్వశ్చన్ ఏమైనా ఉంటుందా దాంట్లో? ఇంకో ఇంకో మనిషి చెప్పండి అంటే మనం వెతుక్కోవాలి, ఓ ఈవిడ వచ్చాను.
Yes, correct.
So అలాగా క్వాలిటీ అనుకున్నప్పుడు మేము ఓకే వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి let's make it to the world అని చెప్పి దానివల్ల మేము ఇది ఫైవ్ లాంగ్వేజెస్ చేయడం జరిగింది.
గుడ్. ఓవర్సీస్ బిజినెస్ ఎట్లా ఉంది సార్?
బాగుందండి. ట్వంటీ థియేటర్స్లో రిలీజ్ చేస్తున్నామండి ఓవర్సీస్.
హాసిని గారు, ఇప్పుడు మీ మీ హీరోకు మీకు కెమిస్ట్రీ ఎట్లా ఉంది? On screen chemistry.
On screen on screen chemistry అంటే తను ఆల్రెడీ మూవీస్ చేశారు.
Yeah, experience
నేను కొత్త, మాట్లాడాలంటే కూడా అంత ధైర్యం వేయదు. అండ్ షార్ట్స్ అయిన తర్వాత తన వ్యానిటీలో తను వెళ్ళిపోయేవాడు, నేను నా వ్యానిటీలో. అండ్ షార్ట్లో వచ్చిన తర్వాత చెప్పేవారు. అండ్ డైరెక్టర్ సార్ చెప్పేవారు, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేవారు. అండ్ హీరో ఎక్స్ప్లెయిన్ చేసేవారు, నువ్వు ఇలా ఇలా చేయి. తన టైమింగ్తో నేను మ్యాచ్ అయ్యేదాన్ని కాదు సమ్ టైమ్స్. సో చెప్పేవారు. అండ్ మంచి సపోర్ట్ చేశారు. Because Praveen గారు అండ్ హీరో గారు ఇద్దరు సపోర్ట్ చేశారు.
support.
మా సీన్స్ ముగ్గురి ఉన్నాయి, సో చాలా సపోర్ట్ చేశారు.
ఈ సాంగ్స్ మేజర్గా తెలుగు సినిమాకి వచ్చేసరికి సాంగ్స్, మీ సినిమాలో సాంగ్స్ బాగానే ఉంటాయి.
అవునండి సార్.
సో ఈ సినిమాలో పర్టికులర్గా సాంగ్స్ కోసం తీసుకున్న ప్రికాషన్స్ ఏంటి? ఎన్ని సాంగ్స్ ఉంటాయి?
అయ్యో బాబోయ్, అది ఒక సినిమా అయిపోద్ది సార్. అంటే ఇప్పుడు తెలుగు ప్రేక్షకులకి కానివ్వండి, ఇండియన్ ఇండియన్ ఫిల్మ్కి ఉన్న ఒక బ్యూటీ బ్యూటీనెస్ ఏంటంటే పాటలు అండి. ఇప్పుడు హాలీవుడ్లో పాటలు మీకు చేయాలంటే వాళ్ళు కేవలం మ్యూజికల్ వీడియోస్ చేసుకోవాల్సిందే కాబట్టి అది రేర్గా తగులుతాయి.
ఎస్,
మనకి ప్రతి సినిమాలో పాటలు ఉంటాయి, సంగీతం మన బ్లడ్లోనే ఉంది కాబట్టి సినిమాకి పాటలు సక్సెస్ అయితే సినిమా సగం సక్సెస్ అయింది అనేది అందరికి చాలా తెలుసు, మనందరికి కూడా.
అవును
సో మేము ఒక రెండు సినిమాలు చేసిన అనుభవం ద్వారా లాస్ట్ సినిమా నేను మణిశర్మ గారితో పనిచేశాను కాబట్టి నాకు సంగీతం దాని తాలూకు వ్యవహారం కొంచెం కొంచెం అనుభవం ఉంది.
తెలుసు,
సో అయితే ప్రొడ్యూసర్స్ కూడా అండి, వాళ్ళు కథ చెప్పినప్పుడు నాకు ఫస్ట్ చెప్పింది ఏంటంటే అండి, సార్ పాటలు మాత్రం అద్భుతం అదిరిపోవాలి, యాక్టర్స్ గురించి అడగలేదు నన్ను, హీరో ఎవరిని పెడతారు ఏం అడగలేదు, పాటలు అదిరిపోవాలన్నారు. నాకు అర్థమైంది వాళ్ళకు కూడా సంగీతం మీద ఒక మంచి అవగాహన, ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అయితే బాగుంది.
టేస్ట్ టేస్ట్ ఉంది. ఎస్,
సో మనకు మన ఇలాంటి కథని మనం ఎలివేట్ చేయగలగటానికి ఏంటంటే, నేను మరీ సీనియర్స్తో అయితే ఒక రకమైన ప్లస్ ఉంటుంది, ఒక మైనస్ ఉంటుంది, కొత్త వాళ్ళతో ఒక ప్లస్ ఒక మైనస్ ఉంటుంది.
ఉంటుంది.
సో నేను బాగా ఎంక్వైరీ చేస్తే నాకు రామజోగయ్య శాస్త్రి గారు చాలా క్లోజ్ అండి నాకు. మధ్య మధ్యలో చాలాసేపు మాట్లాడుకునేవాళ్ళం, కొన్ని పాటల గురించి మాట్లాడుకునేవాళ్ళం. గురుగారు ఏదైనా పాట రాస్తే నేను ఫోన్ చేసి అసలు ఈ పదం అదిరిపోయిందని చెప్పేవాడిని, ఆ పదం ఎందుకు తీసుకున్నారు ఆయన కూడా నాకు చెప్పేవాళ్ళు. సో మా ఇద్దరికి మధ్యలో ఇది ఉండేది. ఆయన ఎప్పుడో సాయంత్రం పూట ఏడెనిమిదింటికి కాల్ చేస్తే పదకొండు అలా మాట్లాడేసుకునేవాళ్ళం. సో ఆయనకు తెలిసిన తర్వాత ఆయన ఆయన సజెస్ట్ చేశారండి, రామ్ ఈ కథకి నీకు నీ మెంటాలిటీకి నీకు గోపి అయితే చాలా బాగుంటుంది, నేను ఒకసారి చెప్తాను, నేను నువ్వు మాట్లాడతావని చెప్పిన తర్వాత నేను మాట్లాడాను. అంటే నాకు గోపీచంద్ చాలా క్లాస్ ఫిల్మ్స్ చేస్తారనేది నాకు తెలుసు. ఆయన పాటలు తెగ వినే విన్న దాంట్లో ఒకసారి ఒక పాటతోనే సినిమాని ఒక ఒక ఊపుకు తీసుకెళ్ళిపోతారు.
ఎస్, అవును
మనం ఎగ్జాంపుల్ నువ్వే ఇంకేం ఇంకేమి కావాలన్న పాటతో మొత్తం సినిమా స్వభావాన్ని మార్చేసిన మ్యూజిక్ డైరెక్టర్ ఆయన.
అవును,
అయితే నాలో ఒక చిన్న ఒక ఒక సాఫ్ట్నెస్ నాకు మనసులో ఉండేది. సరే ఒకసారి ఆయనతో మాట్లాడిన తర్వాత సచ్ అ స్వీట్ పర్సన్ అండి, very gentleman, very good person. ఆయనకి ఏంటంటే డైరెక్టర్కి ఏం కావాలనేదే ఎక్కువ ఆయన పాపం ఆయన దాని మీద ఆలోచించేవాళ్ళు. సో మేము ఈ కథని చెప్పిన తర్వాత నాకు అర్థమైంది this is this a big span film అని. సో అలాగే దీంట్లో పాటలు ఏడు పాటలు ఉన్నాయండి సినిమాలో. ఒక పాటని మేము సమయభావం వల్ల తీసేయడం వల్ల ఇప్పుడు ఆరు పాటలు ఉన్నాయి. ఆరు పాటలు కూడా ఒక పాటకి ఒక పాటకి సంబంధం ఉండదు. ఒక పాట ఐదు చరణాలు ఉంటుందండి, ఈక్వల్ టు Two songs అది యాక్చువల్లీ. సో ఒక రకంగా చెప్పాలంటే ఇది పాట మనకు ఒక మ్యూజికల్ జర్నీలా ఉంటుందండి సినిమా పాట.
Yes,
సో ఓకే, మంచి మ్యూజిక్ డైరెక్టర్ కలిశారు, మాకు మంచి ట్యూన్స్ ఇస్తూ ఉన్నారు. సో దీనికి సాహిత్యం చాలా important. I did my masters in M A Telugu literature అండి నేను.
oh great.
So Telugu మీద చాలా విపరీతమైన ప్రేమ, ఇష్టం వల్ల ఏంటంటే నేను కొంచెం తెలుగు సాహిత్యాన్ని బాగా తీసుకోవాలనే తపన ఎక్కువ ఉండేది నాకు సబ్ కాన్షియస్లో. సో దానివల్ల మేము లిరిసిస్ట్ని చాలా జాగ్రత్తగా ఎన్నుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకనొక సిచ్యువేషన్లో ఏదైనా ఒక ఒక లిరి ఒక లిరిసిస్ట్ చేత ఒక పాట రాయించినా ఎక్కడ మాకు ఎక్కడైనా మనకి ఇబ్బంది కలుగుతుంది తెలిసినప్పుడు దాన్ని పక్కన పెట్టి వాళ్ళకి డబ్బులు పే చేసినా పక్కన పెట్టేసేసి మళ్ళీ ఇంకో ఇంకొక ఇంకో పాట రాయించుకునే ఏమాత్రం వెనకాడలేదండి producers.
Lyricist
So they are very keen, వాళ్ళు వింటున్నారు, వాళ్ళకంటూ ఒక ఒక పోలింగ్ ఉంటుంది హైదరాబాద్ వాళ్ళ వాళ్ళ వైపు. సో తెలుగు తెలిసిన వాళ్ళకి పంపించేవాళ్ళు, సౌండింగ్స్ ఎలా ఉన్నాయని చాలా కేర్ తీసుకొని మేము ఒక్కొక్క ఒక్కొక్క లిరిసిస్ట్ చేత రాయించామండి. రామజోగయ్య శాస్త్రి గారు రాసిన పాట మనకి అన్ని పండగల్లో, మన అన్ని శుభకార్యాల్లో ఇంకా మనకి ఇంకో పాట యాడ్ అయిందని చెప్పాలండి. సో కొత్తగా ఇంతకుముందు మనం ఇప్పుడు పుష్ప విలాపం అనేది మనకు తెలుసండి, జంధ్యాల పాపశాస్త్రి గారు రాసింది. ఈయన పుష్ప నివేదన అని ఒక ఒక పాట రాయటం జరిగిందండి. అది మనకు అన్ని పూజల్లో, ఫంక్షన్లో ఒక కొత్త వరవడిని, ట్రెండ్ని Set set చేయబోతా ఉంది.
trend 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 create. ఫైనల్గా ప్రొడ్యూసర్ గారు, ప్రజలు వందనో రెండు వందల రూపాయలు నూట యాభై రూపాయలు టికెట్ కొనుక్కొని మీ సినిమా ఎందుకు చూడాలంటే ఏం చెప్తారు?
అది చాలా రోజుల తర్వాత ఇటువంటి మూవీ అంటే రాబోయే జనరేషన్స్ కూడా మంచి ప్రేరణ ఇచ్చే మూవీ అండి. చాలా క్లీన్ మూవీ, కుటుంబ సమేతంగా చూడొచ్చు. మీరు పెట్టే ప్రతి రూపాయికి న్యాయం ఇది సమకూరుస్తుందండి. అందుకని ఇది చూడాల్సిందేనండి.
ఇది purushothamudu టీంతో చిట్ చాట్. చూస్తూనే ఉండండి hmtv.